ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త హెచ్చింపు నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. దేవుని కృప మహదైశ్వర్యాన్ని బట్టి మేము కూడా కులాసాగా ఉన్నాం. ప్రియులారా, మరి ఈ ఒక ప్రత్యేక అంశం ద్వారా మరొకసారి మీ చేరులోనికి రావటానికి దేవుడు మాకు అనుగ్రహించిన గొప్ప ఆధిక్యతను, కృపను బట్టి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకునే అంశము మనిషి జన్మతః పాపి కాదు అనే అంశంలో episode number ten episode number ten పదవ భాగాన్ని మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఎపిసోడ్లో తండ్రి యొక్క దోష దోష శిక్షను కుమారుడు మోయడు, కుమారుని యొక్క దోష శిక్షను తండ్రి మోయడు అనే అంశాన్ని మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయడు, కుమారుని యొక్క దోష శిక్షను మరి తండ్రి మోయడు అనే అంశము అంశాన్ని మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులరా, మరి ఈ అంశాన్ని మనం ఎందుకు నేర్చుకోవలసి వస్తుంది అనే మనం పరిశీలన చేస్తే, మరి తండ్రులు పాపం చేశారు కనుక వారి యొక్క వారు చేసినటువంటి పాపము, తండ్రులు చేసిన పాపం పిల్లల మీదకి వస్తుంది. పిల్లల పాపం, ఆదాం పాపం చేశాడు కనుక పాపము చేయని మనకు కూడా ఆ పాపం ఆరోపించబడుతుంది కనుక మనం పుట్టుకతోనే పాపులు అని చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. ప్రియులారా, ఆ దృక్పథంతో మరి లేఖనాల్లో ఉన్నటువంటి కొన్ని వచనాలు చూపించుకుంటూ మరి తండ్రులు పాపం చేశారు కనుక ఆ దోష శిక్ష కుమారుల మీదకి ఆపాదించబడుతుంది అనే చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రియులారా, మరి ఏ ప ఏ వచనాలు ఏ ఏ సందర్భాలను బట్టి రాయబడి ఉన్నాయి అనేది కూడా మనం ఆలోచించాలి, గ్రహించాలి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయాలి. ప్రియులారా, మరి మనం చూద్దాం. ద్వితీయోపదేశకాండంలో పద్నాలుగో అధ్యాయంలో పదహారవ వచనంలో అక్కడ రాయబడిన మాట ఏంటంటే, కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధించకూడదు, తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధించకూడదు, ఎవని పాపము నిమిత్తము వాడే మరణశిక్ష నొందవలెను అనేసి ఎంత స్పష్టంగా రాయబడింది. ఇదే ఏ ఏ సందర్భంలోనికి సంబంధించిన మాట అంటే, ఇస్రాయిల్లో జరుగుతున్నటువంటి వ్యాజ్యాలకు సంబంధించినటువంటి తీర్పులలో ఏం ఏం చెప్తున్నారంటే, ఎవరు ఎవని పాపము నిమిత్తము వాడే మరణం పొందాలి, తండ్రుల పాప పాపం నిమిత్తం కుమారుడికి మరణశిక్ష విధించకూడదు, కుమారుని దోషము నిమిత్తము తను తండ్రులకి పాప మరణశిక్ష విధించకూడదు అనేది. ఈ మరణశిక్ష అనేది శరీర సంబంధమైనటువంటి మరణశిక్ష, ఆత్మకి సంబంధించి తండ్రులు పాపం తండ్రులు పాపం చేస్తే వాళ్ళ పిల్లలు నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ కూడా శరీర శరీర శరీరాన్ని గురించి కూడా శరీర సంబంధమైనటువంటి తీర్పుల్లో కూడా శరీరానికి వచ్చి ఈ ఈ శిక్షకు ఈ తీర్పుల్లో వచ్చే శిక్ష దేనికి సంబంధించిందంటే శరీరానికి సంబంధించిన శిక్ష. ప్రియులారా, మనము ఈ వచనాన్ని మనం చూపించి చూపిస్తే వాక్యం చెప్తాము చెప్తా ఉంటే దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వచనాన్ని మనకు చూపించి తండ్రులు పాపం చేసి గతించిపోయారు, వారి పా దోష శిక్షను మేము అనుభవిస్తున్నామని లేఖనాల్లో రాయబడినటువంటి కొన్ని సంగతులను చూపించి, ఇదిగో తండ్రులు పాపం చేశారు కనుక ఆ పాపానికి శిక్ష కుమారులకి అనుభవిస్తున్నారు, కుమారులు పాపం అనేది కుమారుల మీదకి వస్తుంది అనేసి భావించేటటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి పరిస్థితి ఉంటుందా? ఇక్కడేమో ఎవని పాపము నిమిత్తం వాడే మరణం పొందాలని ఇక్కడ రాయబడి ఉంటే, అక్కడేమో మరి మా తండ్రులు పాపం చేసి గతించిపోయారు, వారి దోష శిక్షను మేము అనుభవిస్తున్నాము అనేసి అక్కడ ఎందుకు రాయబడి ఉంటుంది? ఒకసారి ఆలోచి ఆలోచి అది ఏ సందర్భానికి సంబంధించింది, ఇది ఏ సందర్భానికి సంబంధించింది, ఇది మనం పరిశీలన చేయవలసినటువంటి అవసరం ఉంది. ప్రియులారా, విలాప వాక్యాల్లో ఒకటి ఐదో అధ్యాయము ఒకటి నుంచి మనం కొన్ని వచనాలు కిందకి చదివితే ఆ వచనాల్లో ఏముంటుందంటే, మా తండ్రులు పాపం చేసి గతించిపోయి మేము వారి దోష శిక్షను అనుభవిస్తున్నాము అనేసి రాయబడింది. అయితే ఈ దోష శిక్ష అనేది ఆత్మకి తండ్రులు చేసిన పాపానికి వచ్చిన పిల్లలకు వచ్చిన దోష శిక్ష, శరీరానికి వచ్చిన శ్రమ, ఆ శిక్ష అనేది శరీరానికి శ్రమ లేకపోతే ఆత్మకి శ్రమ, ఇది మనం ఆలోచించాలి. మరి ప్రియులారా, ఆత్మకు మాత్రం కాదు. విలాప వాక్యాలు ఐదో అధ్యాయంలో ఒకటి నుంచి ఆరు వచనాలు చదివితే, యెహోవా మాకు కలిగిన శ్రమను జ్ఞాపకం చేసుకుని దృష్టించి మా మీదకి వచ్చినటువంటి నింద ఎట్టుదో చూడుము. మా స్వాస్థ్యము పరదేశులు వశమాయను, మా ఇండ్లు అన్యుల స్వాధీనమాయను, మేము దిక్కులేని వారము, తండ్రి లేని వారము, మా తల్లులు విధవరాళ్ళయ్యరి. యెహోవా మాకు కలిగిన శ్రమ, మా తండ్రులు విధవరాళ్ళయ్యరి. నాలుగో వచనం, ద్రవ్యమిచ్చి నీళ్లు తాగి తాగితిమి, క్రయమునకు కట్టెలు తెచ్చితిమి, మమ్మును తరుమువారి ఎడల తరుమువారు మా మెడ మీదకి ఎక్కి ఉన్నారు, మేము అలసట చెంది ఉన్నాము, విశ్రాంతి అన్నది మాకు లేదు, పొట్టకూటికై ఐగుప్తీయులను అషూరీయులకు లోబడి ఉన్నాము. చూడండి, ఎవరికి లోబడ్డారంట? పొట్టకూటి కోసం అషూరీయులకు ఐగుప్తీయులకు లోబడిపోయినటువంటి పరిస్థితి చూడండి. వాళ్ళ అషూరులు ఐగుప్తీయులు వీళ్ళని బానిసలుగా చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏడవ వచనం, మా తండ్రులు పాపము చేసి గతించిపోయి మేము వారి దోష శిక్షను అనుభవిస్తున్నాము.
అనేసి అక్కడ రాయబడింది. అంటే తండ్రులు పాపము కుమారుల మీదకి రప్పిస్తున్నాను అంటే ఎలా రప్పిస్తున్నాడు? శరీరానికి తండ్రులు చేసిన దోషానికి, పాపానికి పిల్లలకి వచ్చే దోష శిక్ష అనేది ఆత్మకి ఆత్మకి వస్తుందా లేకపోతే శరీరానికి వస్తుందా? ఎలా రప్పిస్తున్నాడు? తండ్రులు చేసిన పాపం యొక్క దోష శిక్షను కుమారులు అనుభవిస్తున్నారు, దోషానికి శిక్ష అనుభవిస్తున్నారు. కానీ కుమారులు దోషులు కారు. వారి దోష శిక్షను కుమారులు అనుభవిస్తున్నారు, కానీ కుమారులు దోషులు కాదు, కుమారులు పాపులు కాదు. తండ్రులు పాపం చేశారు, గతించిపోయారు, వారి దోష శిక్షను అనుభవిస్తున్నారు. అనుభవించే శిక్ష కూడా శరీరానికి సంబంధించిన శిక్ష కానీ ఆత్మకి సంబంధించిన శిక్ష కాదు. వాళ్ళు దోషము చేశారు, కుమారులు దోషులు కాదు. వాళ్ళు పాపం చేశారు, కుమారులు పాపులు కాదు. ఇది గ్రహించాలి. ప్రశ్న, కుమారుల మీదకి రప్పించేది ఏమిటి అంటే తండ్రులు చేసిన పాపము కాదు, వారు దోష శిక్ష అనుభవిస్తున్నారు అంతే. మా తండ్రులు పాపం చేసి గతించిపోయారు, వారి దోష శిక్షను మేము అనుభవిస్తున్నాము అంటారు. అంటే ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ఇశ్రాయేలీలు దేవుని చిత్తాన్ని వ్యతిరేకంగా జీవించినప్పుడు, దేవుడు వారిని శత్రువుల దేశాలకి అప్పగించినప్పుడు వారు వారి చెరలోనికి కొనిపో కొనిపోవటం అనేది జరిగింది. వీరు శ్రమల పాలు చే చేయటం అనేది జరుగుతూ ఉండేది. చెరలోనికి కొనిపోయి శ్రమల పాలు చేసేటటువంటి పరిస్థితి ఉంది. అలా వారు శత్రువులచే శ్రమ పడుతున్నటువంటి ఆ కాలంలో ఇస్రాయేలీలు దేవునికి మొర్రపెట్టినటువంటి సందర్భం ఇది. ఈ సందర్భం వేరు. ఈ సందర్భము ఇస్రాయేలీలు తండ్రులు పాపం చేస్తే ఆ తండ్రులు పిల్లలు మరి చెరలోనికి వెళ్ళిపోయి ఆ చెరలో అనుభవిస్తున్నటువంటి శరీర సంబంధమైన శ్రమ అనుభవిస్తూ మా తండ్రులు పాపం చేసి గతించిపోయారు, వారి దోష శిక్షను మేము అనుభవిస్తున్నామండి. ఇది సందర్భము వేరు. ఈ సందర్భం అయితే తండ్రులు పాపము తండ్రులు పాపము చేస్తే ఆ పాపము మరి తండ్రులు పాపం చేస్తే దాన్ని బట్టి కుమారులకి మరి మరణశిక్ష విధించకూడదు, ఎవడు పాపం చేస్తే వారికి మరణశిక్ష విధించాలి అనే ఆ సందర్భం ఏంటి అంటే, ఆ సందర్భం ఇశ్రాయేలీల సమాజంలో జరుగుతున్నటువంటి వ్యాజ్యములు జరుగుతున్నటువంటి వ్యాజ్యాల్లో ఒకరి మీద ఒకరు వ్యాజ్యము చేసేటటువంటి పరిస్థితుల్లో, అక్కడ తీర్పు తీర్చేటటువంటి పరిస్థితుల్లో ఆ పరిస్థితుల్లో అక్కడ చెప్తున్నటువంటి సందర్భము, ఆ తీర్పుల్లో ఎవరి పాపం చేస్తే వాళ్ళకే మరణశిక్ష విధించాలి, పాపము చేయువాడే మరణం పొందాలి అనేసి అక్కడ అది తీర్పులు, అది తీర్పుకు సంబంధించినటువంటి సందర్భము. ఇదేమో చెరలోనికి కొనుక్కోబడిన పరిస్థితుల్లో మరి అన్యులు రాజులు లేకపోతే అన్ని వాళ్ళు చెరలోనికి కొనిపోబడిన పరిస్థితుల్లో వారి వారు అనుభవిస్తున్నటువంటి శరీర సంబంధమైన శ్రమలను గుర్తు చేసుకుంటూ మా తండ్రులు పాపం చేసి గతించిపోయి వారి దోషం అంటే రెండు సందర్భాలు వేరు వేరు. కాబట్టి అక్కడ తండ్రులు దోషం పాపం చేసి గతించిపోతే అనుభవించే శిక్ష శిక్ష దేనికి సంబంధించింది, ఏ సందర్భానికి సంబంధించింది? మరి ఇక్కడ మనం పరిశీలన చేస్తే ఇక్కడ ఇక్కడ పరిశీలన చేస్తే ఇక్కడేమో వ్యాజ్యాలు వ్యాజ్యాలు కలిగినప్పుడు జరిగించేటటువంటి తీర్పులో మరి ఆ తీర్పుకు సంబంధించినటువంటి పరిస్థితి అనమాట. ఈ ఇందులో ఏమంటే కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధించకూడదు. రాజుల గ్రంథము రెండు పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం. రాజుల గ్రంథంలో రెండవ రాజులు పద్నాలుగో అధ్యాయము ఆరో వచనము. అయితే కుమారుల దోషము బట్టి తండ్రులకు మరణశిక్ష విధించకూడదు. ఇది ఎక్కడ తీర్పులు జరిగించే పరిస్థితుల్లో మరి మా తండ్రులు పాపం చేసి గతించిపోయి వారి దోష శిక్షను మనం అనుభవిస్తున్నాం అనేది ఆ సందర్భం ఎప్పుడంటే శత్రువుల చేత శత్రువులకి బానిసలుగా వెళ్ళిపోయి శత్రువులు వీడిని శ్రమ పడుతున్న కాలంలో మా తండ్రులు తప్పు చేయటం మూలనే మేము ఈ శత్రువుల చేతిలో చిక్కాము, వాళ్ళు మమ్మల్ని శ్రమ పెడుతున్నారు అనేసి అక్కడ అది వేరు, అది కూడా శరీర సంబంధమైన శ్రమ. అయితే ఇక్కడ కూడా మనం ప్రియులరా ఈ తీర్పు తీర్చేటటువంటి సందర్భంలో వ్యాజ్యాలను బట్టి జరిగించే తీర్పుల్లో వచ్చేటటువంటి శిక్షలు ఏంటి, ఎవరికి శిక్ష విధించారు, ఎలా శిక్ష విధించారు అంటే, అయితే కుమారుల దోషం బట్టి తండ్రులకు మరణశిక్ష విధించకూడదు, తండ్రుల దోషం బట్టి కుమారులకు మరణశిక్ష విధించకూడదు. ఎవని పాపము నిమిత్తము వాడే మరణము నొందును, ఎవని పాపము నిమిత్తము వాడే మరణము నొందుని. మరణము నొందేదే అంటే శరీర మరణము, శరీర సంబంధం అంటే మరణశిక్ష విధించబడటం అనేది. మరణము నొందునంటే నరకానికి వెళ్తాడు అనేది కాదు అని మోషే గ్రంథములో మోషే వ్రాసి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రమందు యెహోవా ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఆ నరహంతకుని పిల్లలను అతడు హతమార్చలేదంట. నరహంతకుని పిల్లలు ఉన్నారంట, ఆ నరహంతకుని పిల్లల్ని హతమార్చలేదు. ఎందుకంటే ఎందుకు హతమార్చలేదంటే కుమారుల దోషము తండ్రులు తండ్రులకు మరణశిక్ష విధించకూడదు, తండ్రుల దోషాన్ని బట్టి కుమారులకు మరణశిక్ష విధించకూడదు అనేసి మోషే ఇచ్చినటువంటి ధర్మశాస్త్ర గ్రంథంలో ఉంది. కాబట్టి దాన్ని బట్టి కుమారులకి, నరహంతకుల కుమారులకి మరణశిక్ష విధించలేదు అనేది చెప్తున్నాడు. అంటే మనకు అర్థమైంది ఏంటంటే తీర్పుల విషయంలో ఎవరు తప్పు చేస్తే వారికే శిక్ష విధించబడటం అనేది ఆ కాలంలో జరిగింది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి జరుగుతుంది. అంటే దేవుని కట్టడలను ధర్మశాస్త్రమును ఇశ్రాయేలీలకు బోధించి వారు నడవలసిన త్రోవను, వారు చేయవలసినటువంటి కార్యములను వారికి బోధించిన తర్వాత ఇశ్రాయేలీలతో ఇశ్రాయేలీలలో కలుగు వ్యాజ్యములను బట్టి వారికి న్యాయము తీర్చు తీర్పు తీర్చు విషయంలో ఈ సంగతులు జరుగుతూ ఉన్నాయి. న్యాయాన్ని విధించేటటువంటి పరిస్థితుల్లో ఈ ఈ రకమైనటువంటి తీర్పులు అనేది జరుగుతూ ఉన్నాయి. వ్యాజ్యము విషయంలో జరుగు తీర్పులలో విధించబడినటువంటి శిక్ష శరీరానికి సంబంధించిన శిక్షే కానీ ఆత్మకు సంబంధించిన శిక్ష కానే కాదు అనేసి మనం గుర్తించవలసిన అవసరం ఉంది. నేరం చేసిన వాడు చావులంటే శరీర విషయంలో చావులను అంటే మరణశిక్ష విధించబడవలను అనేసి అంతేగాని అని అర్థం చేసుకోవాలి. కానీ ఆత్మకు మరణ శిక్ష, ఆత్మకు ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది అని అర్థం చేసుకుంటానికి వీలు లేదు, గ్రహించవలసినటువంటి విషయము. మరొక సంగతి ఏమిటంటే నా నేరము చేసిన వానికి మరణశిక్ష విధించబలను విధించవలను అని అంటే శరీర విషయంలో చావలను అని అర్థం చేసుకోవాలి కానీ ఆత్మ నరకానికి వెళ్ళాలి అని అర్థం చేసుకుంటా చేసుకుంటాం అనేది సరైన కాదు, అలా అర్థం చేసుకోకూడదు. మరొక వచనాన్ని మనం చూద్దాం. రెండవ దినవృత్తాంతాలు ఇరవై ఐదు అధ్యాయము నాలుగో వచనం. అయితే తండ్రులు పిల్లల కొరకు, పిల్లలు తండ్రుల కొరకు చావకూడదు. చూడండి, ఈ వ్యాజ్యాల్లో జరిగేటటువంటి తీర్పుల్లో మరి తీర్పులు తీర్చేటప్పుడు ఏం ఎలా తీర్చాలంట? తండ్రులు దోష తండ్రుల కొరకు పిల్లలు పిల్లలు పిల్లల కొరకు తండ్రులు చావకూడదంట. ప్రతివాడు తన పాపము కొరకు తానే చావలు చావలను అంటాడు. మోషే గ్రంథములందలే ధర్మశాస్త్రముందు వ్రాయబడి ఉన్న యెహోవా ఆజ్ఞలను బట్టి అనేసి అక్కడ రాయబడి ఉంది. అలాగే యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనములు, పాపము చేయువాడే మరణము నొందును, తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయడు, కుమారుని యొక్క దోష శిక్షను తండ్రి మోయడు. నీతిపరుడు పరుని నీతి ఆ నీతిపరుడికే చెందును, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును అంటాడు. చూడండి, పాపం చేయవాడే మరణము నొందుతాడు. తండ్రి యొక్క దోష శిక్ష కుమారుడికి రాదు. శారీరకంగా శరీర సంబంధమైన తీర్పుల్లో, శరీర సంబంధముగా వచ్చినటువంటి వ్యాజ్యాల్లో జరిగినటువంటి తీర్పుల్లోనే తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయడంటే ఆత్మ సంబంధంగా తండ్రి చేసిన పాపం, తండ్రులు చేసిన పాపం, లేకపోతే ఆదాము చేసిన పాపం మనకు వచ్చేస్తుంది అని చెప్పడం అనేది, పాపం చేయని మనకి వచ్చేస్తుంది అనేది సరైన బోధ కాదు. మనం మన బోధను మార్చుకోవాల్సిన అవసరం ఉంది. నీతిపరుడి నీతి ఆ నీతిపరుడికే చెందుద్దంట, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును అంటాడు. ఇంకా మనం నెక్స్ట్ పాయింట్ మనం చూస్తే, దుష్టుడు తాను చేసిన పాపములన్నింటినీ విడిచి, ఒకప్పుడు దుష్టుడిగా ఉన్నాడు, ఆ తర్వాత ఏం చేశాడు? పాపాలన్నీ విడిచిపెట్టాడు. విడిచిపెట్టి దేవుని కట్టడలను అనుసరించి, నీతిని అనుసరించి, న్యాయాన్ని అనుసరించి జరిగిస్తే అతడు మరణము పొందుతాడంటే మరణం పొందడు. ఎందుకంటే తాను పాపాలన్నీ విడిచిపెట్టాడు కాబట్టి విడిచిపెట్టాడు కాబట్టి యెహెజ్కేలు గ్రంథంలో ఎనిమిది పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి వచనం, అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నింటిని విడిచి నా కట్టడలన్నింటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయమును జరిగించిన యెడల అతడు మరణము నొందడు, అవశ్యముగా అతడు బ్రతుకును. మరణము నొందడు, బ్రతుకును. మరణము నొందడు అంటే ఎప్పటికీ చచ్చిపోడు, అంటే ఎప్పటికీ చచ్చిపోడు అనేది కాదు, ఎవరు చంపరు, అంటే మరణశిక్ష విధించరు. యేసుక్రీస్తు కూడా ఒక మాట అన్నాడు. ఒకడు యోహాను సువార్త ఎనిమిది అధ్యాయం యాభై ఒకటి వచనంలో, ఒకడు నా మాట గైకొనేళ్ళ వాడెన్నడూ మరణము పొందడని మీతో నిశ్చయంగా చెప్తున్నానంట. అక్కడ మరణము వేరు, మరణము పొందడు అంటే ఆయన మాట గైకుంటే మరణం పొందడంటే నరకానికి వెళ్ళడు, శరీరంగా చనిపోవడం అనేది కాదు. ఇక్కడ చూస్తే ఇక్కడ శరీర సంబంధంగా మరణించడు అనేసి ఇక్కడ అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నింటిని విడిచి నా కట్టలన్నింటిని అనుసరించి నడిచి అనుసరించి న్యాయమును జరిగించిన అతడు మరణమునందడు. మరణమునందడంటే నరకానికి వెళ్ళడని కాదు, శారీరకంగా మరణం పొందడు అంటే ఎప్పటికీ చనిపోడు అనేది కూడా కాదు, మరణ మరణశిక్ష విధించబడదు అనేసి. అవశ్యముగా అతడు బ్రతుకును. బ్రతుకును అంటే ఎప్పటికీ బతుకుతాడని కాదు, టైం వచ్చినప్పుడు చనిపోతాడు. ఇది మనం గ్రహించవలసిన అవసరం ఉంది. అలాగే ప్రియులారా, మనం చూస్తే నీతిని ప్రకటించినటువంటి నోవాహు కుటుంబాన్ని దేవుడు కాపాడిన జలము ఆ జలప్రళయం నుండి కాపాడిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. పేతురు పేతురు గ్రంథము రెండో పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనాలు, జలప్రళయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురును కాపాడాను మరియు అనేసి ఇక్కడ ఏడుగురిని కాపాడాడు. కాబట్టి ప్రియులారా, మనం పరిశీలన చేస్తే ఇక్కడ చూస్తే నీతిపరుడు తన నీతిని విడిచి పాపం చేస్తే మరొక సందర్భం. నీతిపరుడు ఉన్నాడు, ఇందాకేమో దుష్టుడు ఉన్నాడు, దుష్టత్వాన్ని విడిచి నీతిని జరిగించాడు, బతుకుతాడు. ఇక్కడ నీతిపరుడు తన నీతిని విడిచి పాపం చేస్తే, నీతిపరుడుగా ఉండి నీతిని విడిచి నేను నీతిని చేశాను కదా అని అంటే సరిపోదు. ఒకప్పుడు నీతిని చేశానంటే ఇప్పుడు పాపం చేస్తుంటే నేను ఒకప్పుడు నీతిని చేశానంటే కుదరదు, ఇప్పుడు పాపం చేస్తుంటే ఎక్స్క్యూజ్ ఉండదు అనమాట. అందుకని ఏంటంటే నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసిన యెడల అతడు దాన్ని బట్టి మరణము నొందడు, మరణము నొందును. నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసిన యెడల అతడు దానిని బట్టి మరణము నొందును. నీతిని విడిచి పాపం చేస్తే దాన్ని బట్టి ఏమవుతాడంటే మరణము పొందుతాడు, మరణం పొందుతాడు. నీతిని విడిచి ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో దాన్ని బట్టి శిక్ష విధించి, నీతి జరిగిస్తున్నావా నీకు శిక్ష లేదు, నీతిని నీతిని విడిచి పాపం చేస్తావా నీకు శిక్ష అనేది ఉంది. యెహెజ్కేలు గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం, నీతిపరుడు తన నీతిని విడిచి పాపం చేసిన అతడు దాన్ని బట్టి మరణము నొందును. తాను పాపము చేయుటను బట్టే కదా అతడు మరణము నొందును.
తాను పాపం చేయటాన్ని బట్టి ఒకప్పుడు నీతిని జరిగించే అంటే కుదరదు ఇది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఇది మనం ఆలోచించాలి. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై నాలుగు వచనం, అయితే నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసి దుష్టులు చేయు హేయక్రియలన్నింటి ప్రకారము జరిగించిన యెడల అతడు బ్రతుకునా? అతడు చేసిన నీతి కార్యములను ఏమాత్రమును జ్ఞాపకానికి రావు. ఒకప్పుడు చేసిన నీతి కార్యాలు జ్ఞాపకానికి రావు. అతడు విశ్వాసఘాతకుడై చేసిన పాపములను బట్టి మరణము నొందును అనేసి అక్కడ రాయబడింది. అయితే యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం నాలుగో వచనం, అయితే అతనికి కుమారుడు పుట్టగా ఆ కుమారుడు తన తండ్రి చేసిన పాపములన్నింటినీ చూసి ఆలోచించుకొని అట్టి క్రియలు చేయకుండా చేయకుంటే ఏమవుతాడు? అట్టి క్రియలు తండ్రి చేసిన క్రియలు చేయకపోతే బతుకుతాడు బతుకుతాడు. అలాగే యెహెజ్కేలు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో పాపము చేయువాడే మరణమునందును, తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయడు, కుమారుని యొక్క దోష శిక్షను తండ్రి మోయడు. నీతి పరుడు పరుని నీతి ఆ నీతి పరుడికే చెందును, దుష్టిని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును అనేసి చాలా స్పష్టంగా ఇవన్నీ కూడా దేన్ని దేన్ని బట్టి అంటే తీర్పులు తీర్పులు వ్యాజ్యాలు, ఇశ్రాయేల్లో జరిగిన వ్యాజ్యాలు వ్యాజ్యాలు వారు వారి జీవన వారి జీవించిన జీవన విధానంలో చేసినటువంటి అతిక్రమాలు, తప్పులు, పాపాలు, వాటిని బట్టి ఈ వ్యాజ్యముల్లో తీర్పుల్లో వ్యాజ్యాన్ని బట్టి తీర్పుల్లో వచ్చినటువంటి శిక్షలు ఇదనమాట. ఎవరు పాపం చేస్తే వారికే శిక్ష విధించాలి. మా అందుకనే మనుషులందరూ కూడా యెహెజ్కేలు పద్దెనిమిది నాలుగు, మనుషులందరూ నా వశంలో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారు. పాపము చేయువాడే వాడే మరణమునందుని, మరణమునందుని అంటే శరీర సంబంధంగా మరణం అంటే మరణశిక్ష విధించబడద్ది అనేసి మనం గుర్తించాలి. యెహెజ్కేలు పద్దెనిమిది అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, అతని తండ్రి తండ్రి క్రూరుడై పరులను బాధపెట్టి బలాత్కారం చేత తన సహోదరులకు నష్టం పరిచి తన జనులలో తగని క్రియలు చేసిన గనుక అతడు తన దోషమును బట్టి మరణమునందును అంటాడు. మరణమునందును. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం, యథార్థపరుడే నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించి నడిచిన యెడల వాడే నిర్దోషియగును, నిజముగా వాడు బ్రతుకును, ఇదే ప్రభువు యెహోవా వాక్కు. అయితే ప్రియులారా, ఒక సంగతి మనం గుర్తించాలి. ఇశ్రాయేలీల్లో ఒక నానుడు ఉంది, లేకపోతే ఒక సామెత వాళ్ళు ఇశ్రాయేలీ దేశంలో వాళ్ళు పలికేటటువంటి వాళ్ళు ఏంటంటే, ఇశ్రాయేలీల దేశంలో దేశమును గురించి ఈ సామెత మీరు ఎందుకు పలికెదరు అనేసి లేఖనాల్లో రాయబడింది. అయితే ఏంటి ఆ సామెత, ఏం పలికి ఏం పలికేవాళ్ళు, అది ఇంకా పలకాలా లేకపోతే దాన్ని పలక దాన్ని ఆపు చేయాలా అనేసి లేఖనాల్లో రాయబడి ఉందా చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయంలో ఒకటి నుంచి నాలుగు వచనాల్లో మనం చూస్తే, మరలా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగ సెలవిచ్చెను, తండ్రులు ద్రాక్ష ద్రాక్షకాయలు తినగా పిల్లల పళ్ళు పులిసెనని మీరు చెప్పుచూ ఉన్నారే, చెప్పుచూ వచ్చేదరే. ఇశ్రాయేలీల దేశమును గూర్చి ఈ సామెత మీరు ఎందుకు పలికెదరు? చూడండి, ఇశ్రాయేలీ దేశాన్ని గురించి మీరు ఒక సామెత పలుకుతున్నారంట. ఏంటా సామెత అంటే, తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లల పలుసు పులిసెనని మీరు చెప్పుతున్నారే. ఇది చెప్పేది దేనికి సంబంధించింది? ఇది ఒక సామెత, ఇది పలుకు సామెత. కాబట్టి ఈ సామెత పలకాలా మానేయాలా పలకొద్దా? ఒకసారి ఆలోచించు. మూడో వచనం నాలుగో వచనం చూద్దాం. మూడు నాలుగు, నా జీవముతోడు ఈ సామెత ఇశ్రాయేల్లో మీరు ఇకను పలుకరు అంటాడు. ఇదే ప్రభువు యెహోవాకు. నాలుగో వచనం, మనుషులందరూ నా వశంలో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారు. పాపము చేయువాడే వాడే మరణమునందును, పాపం చేయువాడే మరణమునందుతాడు. కానీ తండ్రులు పాపం చేస్తే కుమారులకి మరణశిక్ష అనేది విధించబడటం అనేది జరగదు. అందుకనే అందుకే అందుకని వీళ్ళు వీళ్ళ సామెత ఏంటి? తండ్రులు ద్రాక్షకాయలు తింటే పిల్లల పళ్ళు పులిసిన అంటే తండ్రులు పాపం చేస్తే ఆ పాపం పిల్లల మీదకి వస్తుంది, లేకపోతే తండ్రులు పాపం చేస్తే దోషం చేస్తే పిల్లలు పిల్లలు పిల్లలకి మరణశిక్ష విధించబడటం అనేది జరుగుద్ది అనేది కాదు కాదు. అయితే తండ్రులు ద్రాక్షకాయలు తింటే పిల్లల పళ్ళు పులిసి పులిసెను అనేది ఒక సామెత. కాబట్టి ఇక్కడ ఏమంటాడు, నా జీవము తోడు ఎవరు ఈ సామెత ఇశ్రాయేల్లో మీరు ఇక్కడ పలకరు, ఇదే ప్రభు యెహోవాకు అని చెప్పేసి పాపము చేయువాడే వాడే మరణము పొందుతాడు అనేసి అక్కడ రాయబడింది. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో, ఆ దినములలో తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లల పళ్ళు పులిసిన మాట వాడ వాడుకొనరు అంటాడు. ఏ ఏం వాడుకొనరంట? తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లల పలుసు పళ్ళు పులిసిన సామెత వాడుకొనరు. ప్రతి వాడు తన దోషము చేతనే మృతినందును, ఎవడు ద్రాక్షకాయలు తిన్ను వాడి పళ్ళే పులియును అనేసి అక్కడ రాయబడింది. కాబట్టి తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయట లేదని, కుమారుని యొక్క దోష శిక్షను తండ్రి మోయట లేదు అనేసి మనకి చాలా స్పష్టంగా ఇది ఏ సందర్భానికి సంబంధించింది అంటే ఇశ్రాయేల్లో జరిగినటువంటి వ్యాజ్యాలకి సంబంధించిన తీర్పులలో వచ్చినటువంటి తీర్పులు అనమాట. తీర్పుకు సంబంధించిన శిక్షలు ఇది గ్రహించాలి, ఇది గ్రహించాలి. కాబట్టి ఆలోచన చేయండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ప్రియులారా, మరి తండ్రులు మా తండ్రులు పాపం చేసి గతించిపోయి వారి దోష శిక్షను మేము అనుభవిస్తున్నాం అంటే అది ఏ సందర్భానికి సంబంధించింది? అది శత్రువుల చేతికి చిక్కినప్పుడు తండ్రులు తప్పు చేస్తే దేవుడు వారిని శత్రువులకు అప్పగించినప్పుడు వారు శత్రువులు శత్రువుల రాజ్యంలో వాళ్ళు అనుభవిస్తున్నటువంటి శిక్షణ శిక్షణ జ్ఞాపకం చేసుకుంటూ శిక్షలో మా తండ్రులు పాపం చేశారు, దాన్ని బట్టి మేము శత్రువులకు అప్పగించబడ్డాం, మేము శిక్షించబడుతున్నాం అనేసి అక్కడ చెప్పిన దానికిను ఇక్కడేమో తీర్పులు వ్యాజ్యాలను ఇశ్రాయేలీల్లో జరిగిన వ్యాజ్యాలను మరి జరిగేటటువంటి తీర్పులు తీర్పుకి సంబంధించిన ఆ సంగతి. ఎవడు పాపం చేస్తే వాడే మరణం నొందుతాడు. తండ్రులు పాపం చేస్తే కుమారులకి మరణశిక్ష విధించకూడదు, కుమారులు పాపం చేస్తే తండ్రులకి మరణశిక్ష విధించకూడదు. ఎవడు పాపం చేస్తే వానికే మరణముని మరణశిక్ష విధించాలి. కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధించకూడదు, తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధించకూడదు. ఎవని పాపము నిమిత్తం వాడే మరణము నొందాలి. శరీర సంబంధంగా మరణము, ఈ మరణం అనేది శరీర సంబంధం, ఆత్మకు సంబంధించింది కాదు. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి, బైబిల్లో ఏ వచనము ఏ సందర్భాన్ని బట్టి రాయబడింది అనేది మనం గ్రహించాలి. దాన్ని బట్టి బైబిల్ని అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయాలి. బైబిల్ ఎన్నిసార్లు చదివాము అనేది కాదు, కానీ చదివినటువంటి వచనాల్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి, ఏ సందర్భంలో చెప్పబడింది, ఎవరితో చెప్పబడింది, ఎందుకు చెప్పబడింది, ఇవన్నీ మనం గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆలోచించేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నించేయండి. ప్రియులారా, మేము మాట్లాడుతున్న ప్రతి ప్రసంగం కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేయబడుతుంది. యూట్యూబ్లో United Bible academy అనేది ఒక ఛానల్ ఉంది. అలాగే సత్య సువార్త ప్రతిధ్వని అనేది మరొక ఛానల్ ఉంది. అలాగే ఎన్ఆర్ఆర్ bible క్లాసెస్ అనేది మరొక ఛానల్ ఉంది. అలాగే యూబీఏ ఆన్లైన్ bible అనేది మరొక ఛానల్ ఉంది. ఈ ఛానల్ అన్నింటిలో కూడా మేము అప్లోడ్ చేస్తున్నాం. కాబట్టి ప్రియులారా, మరి మీరు ఈ వాక్యాల ఈ ప్రసంగాలన్నీ మీరు వినాలంటే ఆ ఛానల్లోకి వెళ్ళి మీరు వినండి. మరి ముఖ్యంగా ఈ పరిచర్య నిమిత్తము మీరు కూడా పా పాలి భాగస్తులు కావాలని కోరుకుంటే మీ అనుదిన ప్రార్థనలో మేము చేసే పరిచర్య నిమిత్తము ప్రార్థన ప్రార్థన చేయండి. అలా ప్రార్థించటం ద్వారా మీరు కూడా మేము చేసే పరిచర్యలో పాలి భాగస్తులు కాగలరు. ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నేరుగట్టు ఫలం చేయనుగాక. amen.